హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇక్కడనైతే మా ఊర్లోనైతే సంక్రాంతి సంబరాలు ముగ్గుల పోటీలు అయితే ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే ఇలా స్టార్ట్ అయింది కోలాటాలతోని, చూస్తున్నారా? ఇంకా ఇక్కడైతే ఎంట్రీ కాడనైతే ఇలా పూలతోని చేశారు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చాలా అందంగా ఇదంతా ఉంది. పండుగ సందర్భంగా మాకు ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ అయితే ఇలా చేస్తూ ఉంటారండి ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు. ఇంకా ఇక్కడ చూసారంటే TV యాంకర్ సురేష్ గారు వచ్చారు. ఇంకా ఇక్కడే అతిథిగా వచ్చారు. ఇంకా చాలా పల్లెటూరులో ఎలా ఉంటుందో సేమ్ అలా మొత్తం చూస్తేనైతే పల్లెటూరు లెక్కనే ఉంటుందండి.
మన యొక్క కార్యక్రమానికి విచ్చేసిన శ్రీమతి గుంటి రజనీ కిషన్ గారు వేదికని అలంకరించవలసిందిగా కోరుచున్నాము.
చూస్తున్నారా? ఇక్కడ గంగిరెద్దు ఇంకా సన్నాయి వాళ్ళు బాబునాయి వాళ్ళు వచ్చారు గంగిరెద్దుని తీసుకొని.
అదేవిధంగా పెద్దిరెడ్డి భాగ్యలక్ష్మి గారు, సోషల్ వెల్ఫేర్ జిల్లా అధికారి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
అంటే ఇంకా ఎట్లా అంటే ఇది పట్టణంలో పల్లెటూరు అన్నట్టు మొత్తం చూస్తే సిటీనే, కానీ ఇక్కడ మాకు కూడా మినీ స్టేడియం అనేది ఉంటుంది. ఇక్కడ ఆడ ముగ్గుల పోటీ అనేది వస్తుందండి. ఎప్పటికీ మాకు ఇక్కడ ముగ్గుల పోటీ ప్రతి సంక్రాంతి ప్రతి ఇయర్కి ఇలా వాళ్ళు పెడుతూనే ఉంటారండి. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్. ఇంకా ఇక్కడ చూసారా, అమ్మ పాడే జోల పాట అనే జాహ్నవి గారు, ఆమె కూడా తను కూడా వచ్చారు. ఇక్కడ Bhogi మంట వేశారండి. Bhogi మంట చూస్తున్నారా? ఇక్కడ పూలతోని అలంకరించి మంచిగా Bhogi మంట కూడా ఇట్లా చేశారండి. ఇక్కడ ముగ్గుల పోటీలు పెట్టారు. చూస్తున్నారు కదా, కలర్తోని ప్రతి ఒక్కరూ చాలా అందంగా చక్కగా ముగ్గులు వేశారు. పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో అలానైతే పండుగ వాతావరణం అయితే వచ్చేసిందండి. సిటీలో అయినా కూడా పల్లెటూరు వాతావరణము అంతా కూడా చాలా చక్కగా పండుగలాగా ఉందండి. చూస్తున్నారా, నవధాన్యాలు అవి ఇవి అన్నీ తెచ్చి పెట్టారు. నవధాన్యాలు ఇంకా ఇక్కడ సకినాలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే పండుగ వాతావరణం అంటే ఇంకా పండగ లాగానేనండి. సంక్రాంతి పండుగ ముందు ఇలా అయితే మొత్తం ముగ్గుల పోటీలతోని పట్టణంలో పల్లెటూరు స్టైల్ అండి. అంటే సిటీలోనే విలేజ్ వాతావరణం అనేది కూడా ముగ్గుల పోటీలతోని ఇక్కడ ఉన్న డెకరేషను, ఇక్కడ కనిపించేవి ప్రతి ఒక్కటండి చాలా చక్కగానైతే అందరూ పాల్గొన్నారు. ఇక్కడ వచ్చేసి నర్సంపేటలోనైతే మాకు చాలా చక్కగా జరుగుతుందండి సంక్రాంతి పండుగ వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా, ఎంత అంటే అంత బాగా జరుగుతుందండి పండుగ వచ్చేసి.
చాలా బాగుంటుంది సంక్రాంతి పండుగ అయితే. స్పెషల్ అయితే ఇక్కడ చెప్పుకోవచ్చు దసరాను సంక్రాంతి అని. చూస్తున్నారా? ఇంకా చాలామంది చాలా తీరు తీరు ముగ్గులతోని కలర్ఫుల్గానైతే చేశారండి. మినీ స్టేడియం అండి ఇక్కడ మాకు నర్సంపేటలో మినీ స్టేడియం. చాలా చక్కగా ముగ్గులు అయితే చక్కగా వేశారండి. అందులో నేను కూడా వేశాను. ఇంకా నేను కూడా పాల్గొన్నాను ఇక్కడ వచ్చేసి అయితే. చూస్తున్నారు కదా. ఇంకా జాహ్నవి గారు కూడా పాట పాడారు. అమ్మ పాడే జోల పాట అనే పాట కూడా పాడారండి. చాలా సందడిగా చాలా బాగానైతే పండుగ లెక్క మొత్తం అయితే జరిగిందండి. ఇంకా సంక్రాంతి పండగ మొత్తం ఇక్కడే జరిగిందండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇళ్ళల్లో ఉండే వాళ్ళు కూడా అందరు ఇక్కడే ఉన్నారు. ప్రతి ఒక్కరు పాల్గొన్నారు ఇక్కడ పండగకు వచ్చేసి. ముగ్గుల పోటీ, ఇంకా Bhogi, సంక్రాంతి, ఇంకా ఇవన్నీ ఇక్కడ మొత్తం చూస్తేనైతే మనకు పండుగ వాతావరణం అంతా ఇట్లా విరజిల్లినట్టుగా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూస్తున్నారా. ఇంకా ఇక్కడ చూస్తే ఎడ్ల బండ్లు అవి ఇవి అన్నీ కూడా వాళ్ళు ఇక్కడ మొత్తం సెట్ చేశారండి. అంటే ఎడ్లు బండ్లు గిన్నె అన్నీ తెచ్చి ఇక్కడ గ్రౌండ్లోనైతే పెట్టడం జరిగింది. వెనకాల ఇట్లా చాలా చక్కగా అంటే అంత మంచిగా జరిగిందండి. వాతావరణం వచ్చేసి అయితే పండుగలాగా ఉంది మొత్తానికి. చూసారా? ఇంకా ఎంట్రీ కాడ ఇట్లా డెకరేషన్ కానివ్వండి ప్రతి ఒక్కటి ఇలాగ అయితే చాలా చక్కగా అయితే జరిగిందండి. చూస్తున్నారా? ఇక్కడ ఎడ్లు బండి ఇంకా ఇవన్నీ అరేంజ్ చేశారండి. ఇట్లా చాలా చక్కగా ఉందండి. మొత్తం సిటీలోనే పల్లెటూరు వాతావరణం అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా ఇక్కడ ఎడ్ల బండి, ఎడ్లు ఇంకా ఇవన్నీ అరేంజ్ చేశారు వాళ్ళు మొత్తం. ఇక ఈ సిటీలోనే ఇంకా పల్లెటూరు అంటాం కదా, పట్టణంలో పల్లెటూరు లెక్కనైతే మొత్తం ఇట్లా అయిపోయిందండి. ఇళ్ళల్లో ఎక్క ఎవ్వరు లేకుండానైతే ఇక్కడే ఉన్నారు. మొత్తం అంతా ముగ్గులతోని సందడిగా పండుగ అంటే పండుగ, సంక్రాంతి పండుగ మొత్తం ఇక్కడే అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా సంతోషంగా ఇక్కడికి అయితే వచ్చారు, పాల్గొన్నారు. చూస్తున్నారా? చిన్న గుడిసె వేశారు. ఇంకా నేనైతే ఇక్కడ కుండ ఉంటుంది కదా అండి, ఆ కుండ పట్టుకొని అయితే ఈడనైతే వచ్చాను బండి కాడికి, ఎడ్ల బండి కాడికి వచ్చాను. ఇంకా వచ్చి ఇంకా ఇక్కడనైతే ఇక్కడ గుడిసె మోడల్ అయితే చాలా చక్కగానైతే వాళ్ళు సెట్ చేశారండి. ఇంకా ఇక్కడ కుండ తీసాను, మళ్ళీ ఇక్కడ పెట్టేశాను. ఇక్కడ వాటర్ కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, ఇది వాటరు వాటర్ ఫాల్స్ లెక్క వాటర్ అయితే ఇక్కడ పెట్టారు. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా బాతు లెక్క పెట్టారు, అదేంటి కొంగ బాతు పెట్టారండి. ఇంకా ఇది చూడండి, ఇది వాటర్ అండి. వచ్చేసి అయితే మొత్తం వాటర్ అండి. ఇంకా వాటర్లో తామర పువ్వుల లెక్క కూడా మంచిగా ఫ్లవర్స్తోని చాలా డెకరేషన్ అయితే చాలా చక్కగా చేశారండి. చూస్తున్నారు కదా. ఇంకా నేనైతే ఇక్కడ గుడిసెలోకి ఇట్లా ఉండి లోపలికి వెళ్ళి బయటకు వచ్చినట్టయితే ఇక్కడ వచ్చాను. ఇంకా ఇదంతా చూడండి, చాలా చక్కగా డెకరేషన్ బాగా చేశారు ఇక్కడ. మొత్తం పండుగ వాతావరణం అంతా సంక్రాంతి మొత్తం ఇళ్ళల్లో ఉండే వాళ్ళు కూడా ఇక్కడే సెలబ్రేషన్ అయిపోయిందండి పండుగ సంబరాలు. సంక్రాంతి వచ్చేసి అయితే ఇంకా కలరు ఇక్కడ ఆకులతోనైతే ఇలా చేశారు. ఇంకా ఇక్కడ సంక్రాంతి శుభాకాంక్షలు పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారా, పతంగి ఇంకా కైట్స్ అంటారు కదా, పతంగి. ఇక్కడ ఈ ఈ పార్ట్స్ గిన ఇవన్నీ పెట్టారండి. కుండల డెకరేషన్ చాలా చక్కగా ఉందండి. చూసారా, పెద్ద పెద్ద కైట్స్ అయితే పెట్టారు. మీకు కూడా, మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. Bhogi సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మాకైతే పండుగ వాతావరణం మొత్తం నర్సంపేట మినీ స్టేడియం ముగ్గుల పోటీలో అక్కడ చాలా ఇళ్ళలో ఎవ్వరు లేకుండా మాకు పండుగ అనేది ఇక్కడే జరిగిందండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా అందంగా అంతా డెకరేషన్ చేశారు. చాలా జనాలు మొత్తం అందరు ఉండిపోయారు. ఒక పండుగ దసరాకి అందరు ఎలా పోతారో అలా ఇక్కడనైతే మొత్తం మాకైతే నిజానికి చెప్పాలి.